నమస్తే, నేను మీ సతీష్. జగన్ను టెన్షన్ పెడుతున్న ఆ ఆరుగురు, ఇది ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఎవరు ఆ ఆరుగురు? జగన్మోహన్ రెడ్డిని ఏ రకంగా టెన్షన్ పెడతా ఉన్నారు? ఏమిటి అసలు జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి ఆ కష్టం? అసలు ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి పరిణామాలు ఏమిటి? అసలు ఈ రకమైనటువంటి చర్చ వెనక ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అని వివరాల్లోకి వెళ్తే 2019 ఎన్నికల్లో 151 స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ప్రజారంజక పాలనను అందించి ఉంటే గనక పోనీ 30-40 సీట్లు పోయినా, పోనీ 50 సీట్లు పోయినా 100 సీట్లతోటి మళ్ళీ అధికారంలోకి వచ్చేవాడు. కానీ వాళ్ళు తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, ఆ నిర్ణయాలు కావచ్చు, లేదా ప్రజాపక్షకమైనటువంటి పాలన, ఏ రకంగా దుర్మార్గాలు, దాష్టికాలు, దౌర్జన్యాలు, అవినీతి, అరాచకం, అక్రమం, ఇక కుంభకోణాలు అయితే చెప్పనే అక్కర్లేదు. ఈ రకంగా ప్రజలని కంటి మీద కునుకు లేకుండా చేసి అసలు ఆ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటువంటివి ఉన్నాయా అనేటువంటి ఒక భయకంపితమైనటువంటి పరిస్థితులు కల్పించి మరి ప్రజలకి కంటి మీద కునుకు లేకుండా ఎవరికి వాళ్ళు దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్లుగా తమ ప్రాణాలను గుప్పిట్లో పట్టుకుని బ్రతికేటువంటి పరిస్థితులు కల్పించడం వల్ల ఈ రోజున 2024 ఎన్నికలు వచ్చేటప్పటికీ 25 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పి ప్రచారం చేయించుకున్న జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని అడిగి ఎలా అయితే అధికారంలోకి వచ్చాడో ఆ ఒక్క ఛాన్స్కే పరిమితమై ఈ రోజున 151 నుంచి 11 స్థానాలకి పతనం అవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. ఇప్పుడు మరి 2024 ఎన్నికల్లో ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, కేవలం 11 స్థానాలకి మాత్రమే పరిమితమయ్యాడు. ఆ 11 మంది ఎమ్మెల్యేల్లో కూడా జగన్మోహన్ రెడ్డితో కలుపుకుని మిగతా 10 మంది చూస్తే అందులోనూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి, Peddireddy Ramachandra Reddy మినహా మిగతా వాళ్ళంతా కూడా కొత్త వాళ్లే, అందరూ ఫస్ట్ టైం ఎలక్ట్ అయినటువంటి వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలపైన గత కొన్ని రోజులుగా కొన్ని చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక సవాల్ విసిరారు. ఇక దాన్ని పట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మీడియా ముందరకు వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఛాలెంజ్లు విసురుతూ వచ్చారు. మరి ఏమిటి చంద్రబాబు నాయుడు గారు విసిరినటువంటి ఆ సవాలు జగన్మోహన్ రెడ్డికి, అలాగే మరి దానిపైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ఛాలెంజ్లు ఏమిటి అంటే కూడా నిత్యం ప్రభుత్వం పైన ఏదో ఒక విమర్శలు చేయటం, నిత్యం ప్రభుత్వం పైన అసత్య ప్రచారాలు తమ పార్టీ నేతలతోటి తమ సోషల్ మీడియాతోటి చేయిస్తూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రభుత్వం పైన బురద చిమ్ముతా ఉన్నాడో, బురద కూడా కాదు విషం కక్కుతా ఉన్నాడో, మరి ఎవరికైనా కూడా ఓర్పుకి సహనంకి ఒక హద్దంటూ ఉంటుంది కదా. మరి ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏడాదిన్నర నుంచి కూటమి ప్రభుత్వం ఏవైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తూ అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని ఈ రెండింటినీ కూడా జోడెద్దుల బండిగా ముందుకు తీసుకువెళ్తా ఉంటే, ఇంకోవైపున బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా ఉంటూ ఏదైనా కూడా పనికొచ్చేటువంటి సలహాలు ఇచ్చి ప్రభుత్వం ఎక్కడైనా కూడా ఏదైనా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నా లేదా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నా వీళ్ళు బాధ్యతగా కొంత ఏదైతే కనుక సద్విమర్శలు చేయటమో లేదా బాధ్యతాయుతమైనటువంటి సలహాలు సూచనలు ఇవ్వటం చేస్తే బాగుంటుంది. కానీ అది కాకుండా ప్రభుత్వం చేసేటువంటి మంచి పనులకన్నిటికీ కూడా కాళ్ళు అడ్డేయటం, లేదంటే వాటిని చెడగొట్టేటువంటి చర్యలు చేయటం, వాటిపైన ఊరికే నిత్యం విషం చిమ్మటం చేస్తూ ఉంటే ఎవరి సహనానికైనా కూడా ఆ సహనం అనేటువంటిది ఎంతకాలం ఉంటుంది? అది క్షీణించినప్పుడు ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారు సవాల్ విసిరారు. జగన్మోహన్ రెడ్డి ఊరికే కూర్చుని ప్రభుత్వం పైన బురద జల్లటం, ప్రభుత్వం పైన విషం చిమ్మటం, ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలన్నింటినీ కూడా తప్పుడు ప్రచారాలతోటి, అసత్య ప్రచారాలతోటి ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు తీసుకెళ్ళడము, తప్పుడు సమాచారాన్ని తీసుకెళ్ళడం చేయొద్దు. నిజంగా ఏదైనా మా ప్రభుత్వం తప్పు చేస్తోంది అని చెప్పి చూపించగలిగితే, మీకు మాట్లాడేటువంటి దమ్ముంటే మీడియా ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, ఎమ్మెల్యేగా గెలిచారు కదా, దమ్ముంటే అసెంబ్లీకి రండి అని చెప్పేసి అని సవాల్ విసిరారు. ఈ నెల 18వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు కూడా జరగబోతా ఉన్నాయి, దానికి రమ్మని చెప్పి ఆయన సవాల్ విసిరారు. ఆ సవాల్ని స్వీకరించేటువంటి ధైర్యం ఉందో లేదో మరి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే తెలియదు. కానీ ఆయన మాట్లాడాల, ఆయన ఎక్కడా కనీసం ఒక ట్వీట్ చేసినా బాగుండేది, అదైనా కొంత గౌరవప్రదంగా ఉండేది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి సవాల్ విసిరినప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఇప్పుడు మరి ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతగా ఆ సవాల్ని స్వీకరించేటట్లయితే ఆయన నేరుగా చెప్పకపోయినా ఒక రీట్వీట్ చేసో ఒక ట్వీట్ చేయడం ద్వారానో ఆయన తన సమాధానాన్ని, ఆ సవాల్ స్వీకరిస్తున్నానో లేదో అనేటువంటి చెప్పుంటే కొంత గౌరవప్రదంగా ఉండేది. కానీ అలా కాకుండా అసలు ఊరు పేరు లేని, తలాతోక లేనటువంటి కొంతమంది వ్యక్తుల్ని, సజ్జల రామకృష్ణారెడ్డి 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సకల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి వ్యక్తి, కానీ ఏనాడు కూడా ఒక్క రోజైనా కూడా ఆయన ప్రభుత్వంలో ఉండడానికి కానీ లేదా ప్రజాక్షేత్రంలో కానీ ఆయనకు ఏమైనా విలువ ఉందా? ఆయన ఏమైనా ప్రజాప్రతినిధా? కాదు కదా. జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నటువంటి ఒక సలహాదారు, అలాంటి వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారికి ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ఏం చెయ్యక్కర్లేదు, స్పీకర్ గారి ఫార్మాట్లో ఒక అఫిడవిట్ ఏదో వేస్తే సరిపోతుంది. కనీసం అరే ప్రతిపక్ష హోదా అనేటువంటిది ముఖ్యమంత్రి గారో లేకపోతే స్పీకర్ గారో ఇచ్చేది కాదు, ప్రజలు ఇవ్వాల్సింది. ఈ రోజున ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ ప్రతిపక్ష హోదాని కూడా ఇవ్వదలుచుకోలేదు, అందుకే 11 స్థానాలకి పతనం చేశారు అనేటువంటి కనీస అవగాహన లేనట్లుగా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడడం. ఇక టీజేఆర్ సుధాకర్ బాబు అని చెప్పి ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, ఆయన కూడా పెట్టి చంద్రబాబు నాయుడు గారికి ఓపెన్ ఛాలెంజ్లు విసురుతున్నాం, ఆయనకు ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వండి. మీరేంటి ఛాలెంజ్లు విసిరేది? నిజంగా గనక ప్రజాక్షేత్రంలో 5 ఏళ్ల పాటు ప్రజారంజక పాలన అందించి ఉంటే మిమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ అధికారంలోనే కూర్చోబెట్టేవాళ్ళు కదా. ప్రతిపక్షం కూడా అడుక్కునేటువంటి పరిస్థితులకి ప్రజలు మిమ్మల్ని దిగజార్చారు. ప్రజలు దిగజార్చడం కాదు, మీరు ప్రజల దృష్టిలో దిగజారిపోయారు, ప్రజలు మిమ్మల్ని పతనం చేశారు. మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా అది రాష్ట్రానికి కీడు అని చెప్పేసి అని ప్రజలు భావించారు కాబట్టే 11 స్థానాలు పతనం చేశారు. ఈ రోజున ప్రతిపక్ష హోదా ఇవ్వండి, అసెంబ్లీకి వస్తాం, ప్రతిపక్ష హోదా ఇవ్వండి, క్యాబినెట్ ర్యాంక్ ఇవ్వండి, మాకు అటెండర్ని ఇవ్వండి, మంత్రులకి ముఖ్యమంత్రికి ఇచ్చేటువంటి ప్రోటోకాల్ ఏవైతే ఉంటాయో ఆ ప్రోటోకాల్స్ మాకు ఇవ్వండి అని అడుక్కుంటున్నారు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
అయితే మరి ఈ సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, ఛాలెంజ్లు, ప్రతి ఛాలెంజ్లు ఈ నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి నిజంగా అసెంబ్లీకి ఈ నెల 18వ తారీఖు నుంచి జరగబోయేటువంటి సమావేశాలకి వెళ్తాడా వెళ్ళడా అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నటువంటి వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లోనే ఆ ఆరుగురు అనేటువంటి ఒక చర్చ అయితే గనక పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అయితే దీనిపైన కూడా రెండు రకాలైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆ ఆరుగురు అనేటువంటి చూస్తే ముందుగా మనకి ఆ నలుగురు అనేటువంటి ఒక సినిమా గుర్తొస్తుంది, రాజేంద్ర ప్రసాద్ గారిది. అందులో కూడా ఒక పాట, ఆ నలుగురు అనేటువంటి పాట చాలా ఫేమస్ అయింది. చాలామంది మనం చనిపోయిన దగ్గరలో అక్కడ చూస్తూ ఉంటే కూడా ఆ నలుగురు అనేటువంటి పాట బాగా పెడతా ఉంటారు. అయితే ఆ సినిమా యొక్క సారాంశం కానీ, ఆ సినిమా అసలు ఏమిటి, స్టోరీ లైన్ అనేటువంటిది ఒక్క లైన్లో చెప్పుకోవాలి అని అంటే, మనం బ్రతికున్నప్పుడు మన వెన్నంటి ఉండే ఓ నలుగురు ఉండాలి. మనం పోయిన తర్వాత కూడా మన కోసం వచ్చేటువంటి ఒక నలుగురిని మనం సంపాదించుకోవాలి అనేటువంటిది ఆ సినిమాకి సంబంధించి ఒక స్టోరీ లైన్, ఆ నలుగురు అనేటువంటిది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఆ ఆరుగురు అనేటువంటి ఒక టెన్షన్ వెంటాడుతూ ఉంది అనేటువంటి ఒక రకమైనటువంటి చర్చ కూడా వస్తూ ఉంది. మరి ఏమిటి ఆ టెన్షన్? జగన్మోహన్ రెడ్డిని టెన్షన్ పెడుతున్న ఆ ఆరుగురు ఎవరు అంటే, ఏవైతే మరి అసెంబ్లీ సమావేశాలు రాబోతా ఉన్నాయో, మరి ఇప్పటి వరకు చూసాం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, Thatikonda Chandrasekhar వీళ్ళు మినహా మిగతా వాళ్ళంతా కూడా కొత్త వాళ్ళే, ఫస్ట్ టైం ఎలక్ట్ అయినటువంటి వాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఏముంటుంది, అరే మనము ప్రజాక్షేత్రంలో ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రజాప్రతినిధిగా, ఒక శాసనసభ్యుడిగా ప్రజల చేత ఎన్నుకోబడ్డాము అని అంటే అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళి మన నియోజకవర్గం తాలూకు గళాన్ని అసెంబ్లీలో వినిపించాలి అని చెప్పి ఎవరికైనా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూడా ఆ ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయడానికి అసెంబ్లీకి వెళ్ళి 5 నిమిషాలు ఉండొచ్చేసాడు. మిగతా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా లేరు. అరే సొంత పార్టీ ఎమ్మెల్యేలు కదా, వాళ్ళు కూడా అనుకుంటా ఉంటారు కదా, అరే మా నాయకుడు ఉంటే మా నాయకుడు ఎదురుగా మేము ప్రమాణ స్వీకారం చేస్తే ఆయన చూడాలి అని చెప్పి వాళ్ళకి ఆశ ఉంటుంది కదా. అబ్బా, జగన్మోహన్ రెడ్డికి అలాంటివి ఏం లేవు. ఆయన వెళ్ళిపోయాడు, మిగతా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నుంచి మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలుగా మేము అసెంబ్లీకి వస్తామని చెప్పి మొంకు పట్టు పట్టు కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోతే వెళ్ళకపోయాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అక్కడ మండలిలో ఎలాగైతే గనక బొత్స సత్యనారాయణ మరి ప్రతిపక్ష నేత హోదా ఇచ్చి ఆయన ఎక్కడ ఎలా అయితే కూర్చోబెట్టాడో, ఇక్కడ పోనీ ఈయన వెళ్ళకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇవ్వచ్చు కదా, ప్రతిపక్ష నేత హోదా మీకు ఇస్తున్నాను, ఫ్లోర్ లీడర్గా మీరు తీసుకోండి, మిగతా వాళ్ళని తీసుకుని వెళ్ళండి, ప్రభుత్వం మీద ఇదిగో ఈ రకంగా పోరాటం చేయండి, ప్రభుత్వం నిర్ణయాల్ని ఇలా వ్యతిరేకించండి అని చెప్పి పంపించచ్చు కదా. అలా పంపించట్ల. దీంతో ఆ పార్టీ ఎమ్మెల్యేలు మరి దాదాపుగా మనం చూసాం, రఘురామకృష్ణరాజు గారు చెప్పారు, అయ్యన్న పాత్రుడు గారు కూడా చెప్పారు, ఏదైతే గనక ఒక శాసనసభ్యుడు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధి మరి పని దినాలు, అసెంబ్లీ సమావేశాలు జరిగేటువంటి పని దినాల్లో వరుసగా 60 రోజులు హాజరు కాకపోతే వాళ్లకు ఉన్నటువంటి ఆ సభ్యత్వం అనేటువంటిది రద్దయిపోతుంది, వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తారు అనేటువంటి క్లాజ్ ఏదైతే చెప్పారో అది ఇప్పుడు కొత్తగా ఎలక్ట్ అయినటువంటి వైసీపీ ఎమ్మెల్యేల్లో కూడా మరి అదే భయం పట్టుకుందట. మరి జగన్మోహన్ రెడ్డి తాను వెళ్ళట్లేదు, మనల్ని వెళ్ళనివ్వట్లేదు. ఇక చూస్తే ఇప్పటికే 52-53 రోజులు గడిచిపోయింది అసెంబ్లీ సమావేశాలు ఈ ఏడాదిన్నర కాలంలో. ఇప్పుడు రేపు 18వ తారీఖు నుంచి జరగబోయేటువంటి సమావేశాలు ఒక 10 రోజులు కనుక పెడితే ఆ 10 రోజుల్లో 8 రోజులు మనం వెళ్ళలేదు అని అంటే మనం డిస్క్వాలిఫై అయిపోతాం. మొన్ననే చచ్చి చెడి ముక్కి మూలిగి నెగ్గుకొచ్చాం. అలాంటిది ఇప్పుడు మనం మళ్ళీ డిస్క్వాలిఫై అయిపోయి మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే ఈసారి కనీసం గెలిచే పరిస్థితులు ఉంటాయా? 5 ఏళ్ల పాటు మనం ఎమ్మెల్యేలుగా కొనసాగేటువంటి అవకాశాన్ని ప్రజలు మనకిస్తే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని మనకు వచ్చినటువంటి సదవకాశాన్ని ఇలా పోగొట్టుకోవాలా అని చెప్పి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పైనే సొంత పార్టీ నుంచి ఒక 6 ఎమ్మెల్యేలు అయితే గనక తిరుగుబాటు చేయడానికి సిద్ధమయ్యారట. మరి ఈ క్రమంలోనే రేపు రాబోయేటువంటి అసెంబ్లీ సమావేశాలకి ఆ 6 ఎమ్మెల్యేలు మాత్రం జగన్మోహన్ రెడ్డి మరి వెళ్తాను వెళ్ళను ఏ నిర్ణయం తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి వద్దు అంటే ఈ రోజున ఆ గీత దాటము అని చెప్పి అక్కడ కట్టుబడి ఉండిపోవడం కాకుండా ఆ 6 మాత్రం ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి అనేటువంటి ఒక నిర్ణయానికైతే వచ్చారు. అదే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతున్నటువంటి ఒక టెన్షన్. ఆ 6 ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి ఒక బిగ్ షాక్ ఇవ్వబోతా ఉన్నారు అనేటువంటి చర్చ ఒకవైపున వైసీపీ వర్గాల్లో జరుగుతూ ఉంటే, అదే వైసీపీలోని ఇంకో వర్గం నుంచి ఇంకొక వాదన కూడా వినిపిస్తూ ఉంది. అదేమిటి అంటే, లేదు లేదు, జగన్మోహన్ రెడ్డే ఒక వ్యూహాత్మకంగా అసెంబ్లీ సమావేశాలకి ఇప్పుడు హాజరు కాకపోతే మరి ఖచ్చితంగా డిస్క్వాలిఫై అవుతారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక 6 టీంనైతే గనక మరి సిద్ధం చేశాడు. ఆ 6 వ్యక్తులు కూడా తనకి ఎంతో నమ్మసఖ్యమైనటువంటి వ్యక్తులుగా, తాను ఆడమన్నట్లల్లా ఆడేవాళ్ళు, తాను తానా అంటే వాళ్ళు తందానా అనేలాగా గంగిరెద్దు ఆ తలాడిస్తుంది కదా, అలా ఆడిచ్చేటువంటి ఒక 6 వ్యక్తులను అయితే గనక సెలెక్ట్ చేసి పెట్టాడు. ఆ 6గురిని ఇప్పుడు అసెంబ్లీకి పంపించడం ద్వారా ప్రభుత్వం పైన విమర్శలు చేయించడం, సభ సరిగ్గా జరగనీయకుండా గందరగోళం సృష్టించడం, ఈ రకమైనటువంటివన్నీ చేస్తూ ఇదిగో మా నాయకుడు రాకపోయినా కూడా మేము వచ్చాము, మేము ధైర్యవంతులం, మా నాయకుడు మమ్మల్ని పంపించాడు అని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదిగో అసెంబ్లీకి వస్తూ ఉంది, కానీ వైసీపీ అసెంబ్లీ నుంచి తప్పించుకుని తిరుగుతోంది, జగన్మోహన్ రెడ్డి తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు అనేటువంటి ఈ అపవాదులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన చేశాడు. ఆ వ్యూహాత్మకమైనటువంటి ఆలోచనలో భాగంగానే తన టీం కింద ఒక 6గురిని, ఆ 6 ఎమ్మెల్యేని సెలెక్ట్ చేసి వాళ్ళందరినీ రేపు సమావేశాలకు పంపించబోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి దీని ద్వారా ఆయన ఎలా తప్పించుకుంటాడయ్యా అంటే, మొదటి రోజు మరి సమావేశానికి వెళ్ళడం అయితే వెళ్తాడు, ఇక సభ ప్రారంభం అయినా అవ్వకపోయినా అక్కడికి వెళ్ళి రిజిస్టర్లో సంతకం చేస్తే చాలు. మనం చూసాం కదా ఇంతకు ముందే వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరో వెళ్ళి దొంగ సంతకాలు పెట్టుకుని వచ్చేసారు అని చెప్పేసి అని. జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యేటప్పుడు ఆయన ఆ రోజున వెళ్ళి ysrcp లేదా ఎల్పీ మీటింగ్ ఏదైతే ఉంటుందో ఆ మీటింగ్ పెట్టుకోవటం, ఆ తర్వాత అక్కడికి వెళ్ళి హాజరు సంతకం పెట్టడం, లోపలికి వెళ్ళడం, దండాలు పెట్టడం, బయటకు వచ్చేసేయడం, మళ్ళీ 60 రోజులు కదా, ఈ రకంగా తప్పించుకోవచ్చు అని జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ఆలోచన చేస్తూ ఉన్నాడు. అయితే అసెంబ్లీకి వైసీపీ వెళ్ళట్లేదు అనేటువంటి అపవాద ప్రజల్లో కనుక పెద్ద ఎత్తున వెళ్తా ఉంది ఇప్పటికే, అది ఇంకా బలంగా నాటుకుంటే మాత్రం రేపటి ఎన్నికలకి ఈ 11 కూడా ఉండేటువంటి పరిస్థితి ఉండదు. సింగిల్ డిజిట్కే పరిమితం అయ్యేటువంటి పరిస్థితులు ఉండేటువంటి ప్రమాదం కూడా పొంచి ఉంది. కాబట్టి వాటి నుంచి తప్పించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఈ ఆరుగురిని అయితే అసెంబ్లీకి పంపించబోతా ఉన్నాడు అనేటువంటి అభిప్రాయం కూడా వైసీపీలోనే ఒక వర్గం నుంచి అయితే వినిపిస్తూ ఉంది. మరి ఈ క్రమంలో రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మరి జగన్మోహన్ రెడ్డికి ఆ ఆరుగురు టెన్షన్, అది వాళ్ళు ఇవ్వబోయేటువంటి షాకా లేకపోతే జగన్మోహన్ రెడ్డి మాస్టర్ ప్లానా? మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.